Hi my dear DSC aspirants, ఎంతగానో ఎదురు చూసిన ఫైనల్కి రిలీజ్ అయిన తర్వాత కూడాను అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే ఫైనల్ కీలో తప్పు అనుకున్నవి రైట్గా ఇచ్చారు, రైట్ అనుకున్నవి తప్పుడుగా ఇచ్చారు ఆన్సర్స్ అని చాలామంది నిరుత్సాహాలతో ఎంతో బాధపడ్డారు. దానికి ఏం చేయాలి అంటే రకరకాలుగా యూట్యూబర్స్ కూడా వాళ్ళకి సజెషన్స్ చేశారు. కానీ నేను కూడా లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కోర్టు కేసెస్ అంటూ కాదండి, మీరే ఎప్పుడు కూడా మీ గురించి ఎవరు ఏ విధంగా కూడా హెల్ప్ చేయరు, మీరు ఎవరిని కూడా అడగకూడదు. మీ అంతటా మీరుగా వెళ్ళి కన్వీనర్ గారికి రిప్రజెంట్ చేయండి ఏ క్వశ్చన్ అయితే కరెక్ట్గా ఉందని. అలా ఒక క్వశ్చన్ ఎగ్జాంపుల్గా తీసుకొని కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. I think చాలామంది వెళ్ళారు. నేను పేపర్ న్యూస్ సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ల గురించి చెప్పట్లేదండి. నా అంతటా నేనుగా మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే విజయవాడ వెళ్ళి అక్కడ అఫీషియల్స్ని కలిశాను. అలాగే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాను నాకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని. అలాగే ఈరోజు కూడా నేను కనుక్కున్నాను, అంటే ఆగస్టు 10వ తారీఖున నేను ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను, అసలు రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, అసలు అభ్యర్థులు పెట్టినటువంటి వాళ్ళ రిక్వెస్ట్లను అంటే క్వశ్చన్స్ను వాళ్ళకి మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళకు అర మార్కు కూడా వాళ్ళ జీవితాలను మార్చేయచ్చు, వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారని క్యాండిడేట్స్ అందరి తరఫు నుంచి కూడా నేను వాళ్ళను రిక్వెస్ట్ చేసి అడిగాను. ఆ వీడియో కూడా మీకు పెట్టాను, ఆడియో పెట్టాను నేను. అయితే ఇందులో ఇంకొకటి మరొక కొత్త విషయం ఈరోజు ఏంటంటే మనకు వచ్చింది, టెట్ చాలామంది అభ్యర్థులు టెట్ మార్క్స్ లేకుండానే, టెట్ రాయకుండానే కూడా అప్లై చేశారు డిఎస్సికి. మరి అందులో ఒక వందల్లో కూడా కాదండి, వేలల్లో ఉన్నారు అని చెప్పి మనం వినడం జరిగింది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము. వాళ్ళందరూ ఎందుకు రాశారు అని అంటే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ రావడానికి టెట్ ఎగ్జామ్ రాశారు అనేది తెలిసింది. మరి ఇంతమంది కనుక వెళ్ళిపోతే ఒకవేళ వాళ్ళు మెరిట్ లిస్ట్లో ఉన్నా కూడా వాళ్ళని మెరిట్ లిస్ట్ వరకు తీసుకెళ్లరు, వాళ్ళని కన్సిడర్ చేయరు. ఎందుకంటే ఇవన్నీ ఎలా తెలిసినాయంటే మన హెల్ప్ డెస్క్ వాళ్ళు వాళ్ళకు ప్రత్యేకంగా ఫోన్లు చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు నిజంగానే టెట్ రాయలేదు అని తెలుసుకున్నారు. సో వాళ్ళని ఇంకా పైకి తీసుకువెళ్ళడానికి వీలుండదు. అలాంటప్పుడు ప్రతి డిస్టిక్లో కూడా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి తగ్గడానికి ఎంతో అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు మనకు ముందు జరిగేది ఏంటి, what are the today's updates అని అనుకుంటే Normalization మాత్రము తప్పకుండా జరుగుతుంది. Normalization జరిగే ముందు వీళ్ళు పెట్టినటువంటి అభ్యర్థులు పెట్టినటువంటి రిక్వెస్ట్లను వాళ్ళు కన్సిడర్ చేసి ఆ తప్పులను సవరించి నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి విధంగా అక్కడ 1 మార్కు 2 మార్క్స్ కానీ 1.5 మార్క్స్ కానీ కలిస్తే వాటిని కలిపి తర్వాత Normalization చేస్తారు. మెరిట్ లిస్ట్ సంగతి మాత్రం ఇంకా తెలియరాలేదు. మనకు ఎప్పుడు కూడా హెల్ప్ డెస్క్కి కన్వీనర్ సెల్ నుంచి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళే మనకు కన్వే చేస్తూ ఉంటారు. సో ఇలా మనకు టెట్ అభ్యర్థులు కొంతమంది తొలగిపోవడం వల్ల కట్ ఆఫ్ మార్క్స్ తగ్గే అవకాశం అనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తుందండి. సో ఇది నేను ఎలా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను ఈ ఇన్ఫర్మేషన్ అనేది మాత్రం మీరు కూడా వినండి, విని కరెక్ట్గా అది చూడండి. అది విన్న తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేసుకుందాం. My dear friends, ఈ రైట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ మీ గురించి.
What about this the court cases and other things, sir?
I think court cases అనేటువంటి may not be affected about the release of results.
Okay.
Final key corrections అనేటువంటివి కొన్ని ఉంటే వాటిని కూడా ఈ ఎక్స్పర్ట్ టీమ్ అనేటువంటిది చేశారని చెప్పేసి తెలిసింది.
ఓకే, అదే మనం అనుకున్నాం కదా చేస్తారు, అందరు వచ్చి అప్లై చేశారు, పెట్టారు.
ఎస్. సో ఆ ఫైనల్ కీలో ఏవైతే రివైజ్ చేశారో వాటిని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటది నాకు తెలిసి, మేబీ రేపు ఆర్ ఎల్లుండి.
Okay.
So and then next normalization scores release అవుతాయి ఇమీడియట్ గా.
ఓహో! కొంతవరకు Normalization ఆల్రెడీ జరిగింది అని విన్నామండి.
అంటే ఈ అబ్జెక్షన్స్ లేని అటువంటి కీస్ కి చేసేయచ్చు కదా.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు ఏదైతే 89 సెషన్స్ ఉన్నాయి, ఆ వాటిల్లో కొన్ని సెషన్స్ మీదనే అబ్జెక్షన్స్ వచ్చాయి కాబట్టి ఫైనల్ కీ మీద ఆ మిగతా వాళ్ళు చేసి అంటే రెడీగా ఉంచుకొని ఉండొచ్చు మేబీ.
అవును. ఓకే. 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 కాబట్టి అవి జరిగి ఉన్నాయి.
జరిగి ఉండొచ్చు.
హుహుహు. మరి అనుకున్న ప్రకారం ఈ రిజల్ట్, మెరిట్ లిస్టు ఇప్పుడు వాళ్ళు నార్మలైజ్డ్ మార్క్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మెరిట్ లిస్ట్‌కి కూడా టైం పడుతుంది కదండీ!
అంటే టెట్ కూడా ఆల్రెడీ బ్యాక్ ఎండ్ లో అని సపోర్ట్ చేసేసి టెట్ ఎవరైతే సరిగా ఇవ్వలేదో అట్లాంటి వాళ్ళకు మేము హెల్ప్ డెస్క్ ద్వారా కాల్ చేసి అడిగాము, వాళ్ళ డేటా కూడా తీసుకున్నాము.
ఓహ్! ఓహ్! Very good అది. అంటే కొంతమంది టెట్ మార్క్స్ ఇవ్వకుండా కూడా అప్లై చేశారు. అసలు రాయలేదు టెట్ అని కూడా విన్నామండి. అది నిజమేనా?
అవునవునవును.
ఓహ్ my God! ఆ! అలా రాయకుండా ఇస్తే వాళ్ళకే లాస్ గదా!
సో అదే వాళ్ళంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు అట్లా కన్సిడర్ చేసి ఉంటారు.
హుహు.
జస్ట్ సరదా కోసము రాసి ఉండొచ్చు వాళ్ళు.
హుహు.
అదే అదే. బట్ అట్లా లేని వాళ్ళందరూ ఈవెన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాదు సార్, మెరిట్ లిస్ట్ లోనే వాళ్ళ పేరు ఉండదు.
ఉండదు. కరెక్ట్. మెరిట్ లిస్ట్‌లో తీసేస్తారు గదా! This is one kind of elimination.
అంతే అంతే.
Yeah!
టెట్ మ్యాచింగ్ వాళ్ళ డీటెయిల్స్ మ్యాచింగ్ కాకపోతే తీసేస్తారు.
Oh! That's fine. That's fine. కానీ వాళ్ళు పెట్టింది మాత్రం కన్సిడర్ చేస్తారు. టెట్ ఏదైతే మార్క్స్ పోస్ట్ చేశారో వాటిని బేసిస్‌గా తీసుకొని చేస్తున్నారు ఇది. అంతే కదండీ!
అవునవును.
Okay. Okay. So, merit list ఎప్పుడు రావచ్చు సార్ అయితే? ఇది 2 రోజుల్లో రావచ్చన్నారు.
అదైతే ప్రస్తుతానికైతే మనకు క్లారిటీ లేదు madam.
Okay. Merit list clarity లేదు. రిజల్ట్ అండి మరి ఫైనల్ రిజల్ట్ 15 ఆగస్ట్.
15 ఆగస్ట్ అంతే ఇంకా. కానీ What it maybe 20వ తేదీ లోపు నాకు తెలిసి లిస్టులు ఇవన్నీ వచ్చేస్తాయి.
Yes.
వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది అనుకుంటా.
Okay. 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 Certificate verification 25th. ఈ month ending certificate verification I think it takes 2 days అండి మినిమమ్. అంత ముందుకు చేయరు.
అంతే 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 అంతే.
ఆ! అదయిన తర్వాత ఇంకా వాళ్ళు పోస్టింగ్ ఆర్డర్స్ పెట్టొచ్చు.
పోస్టింగ్ ఆర్డర్స్ అనేటువంటి అది కూడా ఒక 2 డేస్ ఆ డిస్ట్రిక్ట్ లో ఉండేటువంటి నెంబర్ ఆఫ్ పోస్టులను బట్టి అంతే.
I see.
Right madam, thank you, thank you, thank you.
Thank you so much. Thank you so much. Bye bye.
So విన్నారు కదండి my dear friends, అదండి జరిగింది. వాళ్ళు నేను ఇప్పుడు చెప్పినట్టుగానే చెప్పారు, టెట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని అసలు పైన ఎటు కూడా కన్సిడర్ చెయ్యము, వాళ్ళు మెరిట్ లిస్ట్ దాకా కూడా రారు, వాళ్ళకి సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేది కూడా ఉండదు. ఎందుకంటే టెట్ మార్క్స్ కలవవు కాబట్టి మెరిట్ లిస్ట్ అనే క్వశ్చన్ ఉండదు, Normalization క్వశ్చన్ అంతకన్నా కూడా ఉండదు. సో వాళ్ళకి ఫైనల్ కీతో కూడా సంబంధం లేదు. నేను చెప్పినట్టుగానే ఇప్పుడు మెరిట్ లిస్ట్ అంటే మాత్రం ఇంకా ఏమీ తెలియరాలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా నేను ఇంతకుముందు చెప్పినటువంటి విధంగానండి ఈ కంప్యూటరైజ్డ్ సెల్ మాత్రమే ఈ కరెక్షన్స్ చేస్తుంది. వాళ్ళు చేసిన తర్వాత మనకు డిఎస్సి కన్వీనర్ గారికి వాళ్ళు మెసేజ్ ఇస్తారు. అప్పుడు ఆ డిఎస్సి కన్వీనర్ గారు మాత్రమే హెల్ప్ డెస్క్కు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. మనము హెల్ప్ డెస్క్ ద్వారా రైట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ మనకు చేరుతుందన్నమాట. సో ఇక్కడ హెల్ప్ డెస్క్ వాళ్ళు కూడా లేనిది ఉన్నట్టుగా చెప్పడానికి అవకాశం లేదు. వాళ్ళకి ఏదైతే రైట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుందో అదే చెప్పగలుగుతారు వాళ్ళు. సో my dear friends, ఇది మీకు క్లియర్ అనుకుంటాను. మరొక మంచి వీడియోతోనే మీ ముందుకు వస్తుంది మన ఛానల్ English Tuber Bharathi. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకోకపోతే మాత్రము చేసుకోండి. My dear friends, మీరు చాలామంది చూస్తున్నారు, I'm really grateful to you, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. My dear friends, మనది ఇంగ్లీష్ ట్యూబర్ భారతిలో మీకు spoken english కూడా ఉంటుంది, which is very very useful. అంతేకాకుండా డిఎస్సి అభ్యర్థులు చింతించాల్సిన అవసరం లేదు, మీకు మరొక జాబ్ ఆపర్చునిటీ కూడా వెయిట్ చేస్తుంది. దాని గురించి మరో వీడియో మీ ముందుకు తీసుకొస్తుంది మన channel. Thank you so much.